ఏమయ్యా జగన్ రెడ్డి, పార్టీ పెట్టిన దగ్గర నుంచి నువ్వేమేం కొట్టేశావో ఒకసారి మాట్లాడుకుందాం. అంటే ఈరోజు నిన్ను ఫర్నిచర్ దొంగ అని చెప్పేసి ఈరోజు పాపం ప్రజలు గుర్తుపడుతున్నారు. కాదు కాదు, నువ్వు ఫస్ట్ నుంచి అన్నీ కొట్టేస్తూనే ఉన్నావు, దాని తాలూకా నువ్వు జైలు శిక్ష కూడా అనుభవించావు. అవి కాకుండా ఇంకేం కొట్టేసావు ఒకసారి మనం పూర్తిగా వివరంగా మాట్లాడుకుందాం. పార్టీని పార్టీ పేరునేమో శివకుమార్ అనే వ్యక్తి దగ్గర నుంచి కొట్టేశావు. అదేవిధంగా నీ పార్టీ యొక్క క్యాడర్నేమో కాంగ్రెస్ పార్టీ దగ్గర నుంచి కొట్టేశావు. ఆఖరికి నువ్వు నీ భార్య తాడేపల్లిలో ఉంటున్న కొంపని కృష్ణ గారి తమ్ముడైన ఆదిశేషగిరిరావు గారి దగ్గర నుంచి కొట్టేశావు. దాంట్లో ఉండే ఫర్నిచర్ని రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి కొట్టేశావు. ఏ ప్రజానాయకుడైనా ప్రజల కోసం పనిచేస్తాడు, కానీ అదేంటో నీ యొక్క విలాసాలకి, నీ భార్య యొక్క విలాసాలకి రాష్ట్ర ఖజానా నుంచి ఖర్చు పెట్టి దండుకున్నావు. ఈరోజు దాన్ని అధికారపక్ష నాయకులు కావచ్చు, అధికారపక్ష కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు గుర్తుపట్టి, ఏమయ్యా నువ్వు సెటప్ వేసుకుని ఇంట్లో నుంచి పరిపాలించావా, కనీసం సచివాలయం కూడా వెళ్ళలేదా, ఆ సెటప్ కూడా ఇంట్లోదా అని చెప్పేసి గుర్తుపెట్టి నిన్ను ప్రశ్నిస్తుంటే, ఒరే నువ్వు ఫర్నిచర్ దొంగవా అని ప్రశ్నిస్తుంటే, ఈరోజు నీ ఎమ్మెల్సీని బయటికి పంపించి లేదు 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 మీరు ఆ ఫర్నిచర్కి కాస్ట్ కట్టండి మేము పే చేసేస్తాము అని చెప్పేసి 15వ తారీఖున, అంటే 13 నుంచి 13వ తారీఖు 14వ తారీఖు నుంచి ప్రజలందరూ అడుగుతుంటుంటే ఏవయ్యా ఫర్నిచర్ దొంగవా నువ్వు అని చెప్పేసి నీ పైన వేలెత్తి చూపుతుంటే 15వ తారీఖు నీ ఎమ్మెల్సీని పంపించి లేదు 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 మేము డబ్బులు కట్టేస్తా అంటావా? సిగ్గుండాలి. ఫస్ట్ నుంచి ఎవరిదో ఒకటిది ఏదో ఒకటి దొబ్బేస్తూనే బతుకుతున్నావు కదా జగన్ రెడ్డి. ప్రజలేమో నిన్ను పాపం తండ్రి లేని కొడుకు అమాయకుడు అని అనుకుని ఛాన్స్ ఇస్తే ప్రజా సొమ్మునిలాగా నీ కోసం, నీ భార్య కోసం, మీ యొక్క కుటుంబం యొక్క విలాసాల కోసం దోచుకుని దండుకున్నావు.